పేపర్కి ఎంత ఇచ్చినా సారు? మాకు ఏం ఇచ్చినా?
పోదాం. ఇక్కడ నడకరు కాడ మీ బండి ఆపుర్రి, నడుచుకుంటూ పోదాం సార్. ఆ భూములలో మొత్తం క్లియర్గా చూపిస్తాం. మాకు ఎంత బతుకుడు, మాకు ఎంత కైకి చేసుకొని బతకాలి, ఎన్ని రోజులు బతకాలి? మాకు ఎంత కష్టం ఉన్నది సార్, మీకు మా గురించి ఎంత కష్టపడతారు. అదే మేము లేపకుండా మా అలానే ఉంచితే అయిపోతుండే. అన్ని కంప్లీట్ చేసినాక తోలుక రమ్మంటే తోలుకొస్తే తోలుకొస్తుంటే వీటికి రమ్మంటే మాకు ఎంత బాధ ఉన్నది. ఆ? నువ్వు వస్తున్నావు సార్, ఇవాళ నువ్వు వచ్చినావు, ఇంతకుముందు సార్లు వచ్చిండు, ఇంకా వేరే కలెక్టర్ వచ్చిండు, అన్ని యాక్సెస్ కాదు.
అయిపోతుంది ఇప్పుడు మీ
మాకు ఏదన్నా ఒకటి క్లియర్ చేయాలి, చేస్తారా? చేయలేదనుకో, ఖచ్చితంగా మా ఊరికి మేము పోతాము, ఏం చేయాలో చేస్తాము.
ఆల్రెడీ అసెస్ చేసిన తర్వాత
కాదు సార్, మా భూములు మావి తీసుకున్నారు మీరు. మా భూములు తీసుకున్నాక మాకైతే మీరు చెట్లు పెట్టుకున్నారు, మేము పోయిన వాడికి.
ఇక్కడ కూడా ఇల్లులు అవన్నీ ఇచ్చాము.
ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు సార్, మాకు ఇల్లు ఇచ్చారు.
జస్ట్ 10% ఇష్యూ ఉంది. ఆ ఇష్యూ ఒకటి సాల్వ్ అయితే మొత్తం
మాకు ఏం చేస్తారో మాకు ఈ 2-3 రోజులలో మాకు కంప్లీట్ చేయండి. ఆగుతాం 2-3 రోజులు. మా బామ్మర్ది ప్రవీణ్ ఉన్నాడు, 2-3 రోజులు ఆపుతాం. ఆ తర్వాత మేము ఆపమని ఆగం, ఆగం ఉంటే చెప్తాం. మాకు ఏదైనా ఏది, మా భూములు మాకు అప్పచెప్పుర్రి. మీకు మేము ఏమన్నా అంటే మాకు అంతే. ఇంకోటి విషయం ఏం మాట్లాడం మేము. మీరు ఇప్పటిదాకా ఆగకుండా వచ్చినాం, మేము నమ్మినాం మిమ్మల్ని, మేము నమ్మినాం. కాదు సార్, ఇవాళ నువ్వు పోతున్నావు, ఇవాళ నువ్వు వచ్చినావు, నువ్వు వచ్చినావు. ఇంకోసారి ఎప్పుడే సార్ ఎంతమంది వచ్చారు, ఎంతమంది కలెక్టర్లు వచ్చారు, ఎంతమంది మినిస్టర్లు దిగిరు, దిగిన అన్నీ అయిపోయినాయి. మాకు సంబంధం లేదు. మాకు ఈ 2-3 రోజులలో మాకు క్లియర్ ఇస్తేనే రెడీ, లేకపోతే మొత్తం మా జంగల్ ఉండదు, ఏముండదు. సెల్ఫ్ల గురించి ఆగు, సెల్ఫ్ల గురించి ఆగు, మాట్లాడదాం, ఆగు. ఇది కాదు, సెల్ఫ్ల గురించి తర్వాత.
ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ మైసంపేట్ విలేజ్ అనేది గవర్నమెంట్ టైగర్ రిజర్వ్లో నుంచి ఒక విలేజ్ని బయటకు రీలొకేట్ చేసి అక్కడ టైగర్ హ్యాబిటాట్ని ఇంప్రూవ్ చేసి స్లోగా టైగర్ ఇంట్రడ్యూస్ చేయాలనే కాన్సెప్ట్తో ఈ మైసంపేట్ విలేజ్ని రీలొకేట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇష్యూలో ఏమేంటంటే వీళ్ళకి ఇంకా పట్టాస్ రాలేదు. సో వీళ్ళు చాలా ఎమోషనల్, చాలా పెంటప్ ఎమోషన్స్ ఉన్నాయి వీళ్ళ దాంట్లో, దట్ మాకు ఇంకా పట్టాస్ రాలేదు, మేము మళ్ళీ వెళ్ళి ఫారెస్ట్ని డిస్ట్రాయ్ చేస్తాము. ఆ పర్స్పెక్టివ్లో నేను ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఈ విలేజర్స్తో ఇంటరాక్ట్ చేశాను.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఇది, ఆల్దో ఇది revenue land, as such forest department doesn't have any hold on this. అందుకే మేము లీగల్గా ఏమి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కానీ ఏం చేయలేకపోతున్నాము. బట్ ఇప్పుడు మాకున్న మేజర్ కన్సర్న్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు విలేజర్స్ అందరూ కలిసి ఉన్నారు. మాకు పట్టాస్ ఇవ్వకపోతే మళ్ళీ వెళ్ళి ఫారెస్ట్లో కూర్చుంటాము అని అనేసరికి అది that will create a law and order issue and almost too much money that was spent by the government, అదంతా వేస్టేజ్కి దారితీస్తుంది. సో ఆ వేస్టేజ్ ఆపడానికి కొంచెం పీపుల్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి అర్థం చేయించి దట్ ఈ ఎంక్రోచ్ అయిన విలేజర్స్, విలేజ్ వాళ్ళకి చెప్పాలి దట్ మీరు ఎంక్రోచ్ చేసి కూర్చున్నారు, బట్ ఎప్పుడో ఒకసారి వాళ్ళకి పట్టాలు వచ్చి మీరు భూమి కోల్పోతారు, అనవసరంగా దీన్ని కాంప్లెక్స్ చేయొద్దు అనే ఉద్దేశంతో వచ్చి ఈ విలేజ్ని విలేజర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ట్రై చేస్తున్నాం మా వంతు, కలెక్టర్ మేడంతో పర్సూ చేస్తున్నాము. ఏమీ పెద్దగా లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా పీస్ఫుల్గా కొంచెం సార్ట్ అవుట్ అయ్యేలాగా ట్రై చేస్తున్నాము. ఆల్దో చాలా లేట్ అయిపోయింది, ఇప్పటివరకు పని అయిపోవాల్సింది ఉండే. బట్ ఇంకా ఫైనల్గా ఒక సొల్యూషన్ ఇవ్వగలిగితే దానికంటే పెద్ద సంతోషం విలేజర్స్కి లేదు అనేది నేను అర్థం చేసుకున్నాను. సో దానికి తగ్గట్టు మేము మనం పనిచేద్దాము అని.